హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రేషన్ కార్డుదారులందరికీ కూడా ఊహించని శుభవార్త వచ్చిందండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయకపోతే దయచేసి లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ముందుగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. రేషన్ కార్డుల కోసం ఎదురు చూసినటువంటి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్నారండి. సో వారందరికీ కూడా ఇప్పుడిప్పుడే మరో పెద్ద శుభవార్త అయితే వచ్చింది. సో దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. ఆ యొక్క నోటిఫికేషన్ మనం క్లారిటీగా అయితే చదివి నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూసే వారికి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఎన్నికల కోడ్ ముగియగానే అర్హులైనటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని మనకు ఎక్స్ వేదికగా అయితే ప్రకటించారు. అయితే సంక్షేమ పథకాలు లబ్ధిదారుడికి చేరాలంటే రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆ బాధను తీర్చడానికి కొత్త రేషన్ కార్డులను జారీ చేసి వారికి కానుకగా ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం యోచిస్తుందని మంత్రి వెల్లడించారు. ఎలక్షన్స్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ అనేది మనకు పూర్తయిన వెంటనే ఎప్పటి నుండో ఆగిపోయి ఉన్నటువంటి రేషన్ కార్డులను ప్రకటించిన విధంగానే అర్హులైన ప్రతి ఒక్కరికి అందివ్వడం జరుగుతుందని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెల్లడించినట్లుగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గుడ్ న్యూస్ అయితే చెప్పారన్నమాట. ఇక ఈసారి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడమే కాకుండా వీటిని కొత్త రూపంలో లాంచ్ అయితే చేయబోతున్నారు. సో మన దగ్గర ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పాత రేషన్ కార్డుల టైప్ అయితే కాదండి. సో వీటిని ఒక కొత్త రూపంలో, అంటే రేషన్ కార్డు స్థితే మారిపోబోతుంది అనమాట. సో బాగుంటుంది. గతంలో మనకు ఒక బుక్ టైప్ అయితే వచ్చేటివి, అంటే ఎప్పుడు మనకు ఇందిరమ్మ ప్రభుత్వం అట్లా రామారావు గారి ప్రభుత్వం, అంటే ఉమ్మడి రాష్ట్రాలు ఉన్నప్పుడు ఒక రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం, వాటిల్లో మనకు ఒక పుస్తకం లాగా వచ్చేది అనమాట రేషన్ కార్డు అనేది. సో తర్వాత కాలంలో మనకు వచ్చేసి ఆహార భద్రతా కార్డు కింద మనకు ఒక సింగిల్ పేజ్ ఉండే ఒక కార్డు అయితే వచ్చింది అనమాట. ఇప్పుడు దీని ప్లేస్లో కొత్త కార్డు అయితే రాబోతుంది. సో ఈ యొక్క కొత్త కార్డు అనేది మనకు మరో 4-5 రోజుల్లో అయితే మనకు పంపిణీ చేయబోతారన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి విధి విధానాలన్నీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కంప్లీట్ అయితే చేసేసింది. ఇక కొత్త రేషన్ కార్డుకు సంబంధించి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మనకు త్వరలో ఒక లింక్ అయితే కూడా మనకైతే ఇవ్వబోతున్నారు. సో లింక్ అనేది వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. సో అప్పటి వరకు అయితే మీరు మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఏ చిన్న అప్డేట్ అయినా సరే రేషన్ కార్డులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.